పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. శివోహం మోక్ష మార్గ యజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. ప్రళయకాలంలో కూడా నశించని అద్భుతమైన ప్రదేశం kashi. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఆ పరమేశ్వరుడు కొలువైన అపురూపమైన ప్రదేశం. అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారు విశాలాక్షి దేవతగా కొలువై ఉన్నారు. అలాగే అక్కడికి విచ్చేసే వారందరికీ కూడా అశేష భక్తజనావళికి అమ్మవారు లేదనకుండా అన్న ప్రసాదాన్ని అందించే అన్నపూర్ణేశ్వరిగా కొలువై ఉంది. ఇక కాలభైరవుడు, గణపతులు, మనం గమనిస్తే నవదుర్గలు, ద్వాదశ ఆదిత్యులు, ఇలా ఎన్నో రకాల ప్రదేశాలు ఉన్నాయి. మరి అటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా మీకు చూపించి అలాగే అక్కడ ధ్యానం చేసుకుని జ్ఞానాన్ని పొందే ఒక అపురూపమైన అవకాశాన్ని మీకు అందిస్తోంది పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం అంటూ కూడా మీకు ప్రతినిత్యం ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న పిఎంసి ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసి 9 రోజుల పాటు కాశీలో, ఒకరోజు అయోధ్యలో, తిరిగి మళ్ళీ కాశీకి చేరుకునే ఒక 11 రోజుల మోక్ష మార్గ యజ్ఞానికి శ్రీకారం చుట్టింది. మరి కాశీలో యాత్ర చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, మరి అందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న విషయానికి సంబంధించి వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. పితామహ పత్రీజీ గారి ఆశయ సాధనలో భాగస్వాములై వారు అనునిత్యం ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా శాకాహారంపై అవగాహన కల్పిస్తూ విశేషంగా విజయవంతంగా తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకొని విజయవంతంగా సాగటమే కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి జనరల్ మేనేజర్గా కూడా విశిష్టమైన సేవల్ని అందించారు. అందరికీ డాడీగా బాగా సుపరిచితులైన వారు ఉదయ్ భాను గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సార్, శివోహం కాశీలో 9 రోజులు, అయోధ్యలో ఒక రోజు, మళ్ళీ తిరిగి కాశీకి చేరుకునే అసలు ఈ 11 రోజుల యాత్రలో పాల్గొంటే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో మీ మాటల్లో.
మేడం, ఫస్ట్ మీరు ఆ ఈవెంట్ పేరే చాలా చక్కగా శివోహం అని పెట్టారు. చాలా thank you for choosing the nice ఇది
మా డైరెక్టర్స్, ఆ క్రెడిట్ అంతా మా డైరెక్టర్స్కే దక్కుతుంది సార్.
ఈ ఈవెంట్లో నేను ఫస్ట్ ఏమనుకున్నాను, ఏ 3 డేస్ వెళ్దాం, 4 డేస్ వెళ్దాం, 5 డేస్ వెళ్దాం అని 10 రోజులు ఎవరు ఉంటారు, ఇలాంటి రకరకాల ఆలోచనలు వచ్చాయి మేడం. అలా మీరు ఎంతో శ్రద్ధగా 10 రోజులు పాటు అక్కడ ఉండడానికి ఒక అవకాశం కల్పించారు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కాశీకి వెళ్ళాలనేసి. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలని మొత్తం రీసెర్చ్ చేశాను మేడం.
kashi అంటే ఏంటి, దానివల్ల ఫలితాలు ఏంటి, ఇవన్నీ రీసెర్చ్ చేసే దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే చాలా చక్కటి ఎనర్జీస్. నేను మా మిస్సెస్తో పాటు 2013లో వెళ్ళాను మేడం మహాకుంభమేళాకి.
ఓకే.
అప్పుడు వెళ్ళినప్పుడు రోజు మార్నింగ్ మా మిస్సెస్ నిద్రలేచే దాని మునుపు నేను నిద్రలేచి గంగ స్నానం చేసి మళ్ళీ అక్కడ ఉండే యోగుల్ని దర్శించుకొని వాళ్ళతో స్పెండ్ చేసి ఎన్నో రకాల విషయాలు స్పిరిచువల్గా ఆత్మ ప్రయాణం గురించి ఇవన్నీ రకరకాల స్పిరిచువల్ నాలెడ్జ్, వాళ్ళ దగ్గర అపారమైన నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు చూడడానికి దిగంబర స్వామిలాగా ఉంటారు కానీ వాళ్ళ దగ్గర ఉండే అపారమైన నాలెడ్జ్ సంపాదించుకొని అలా స్పిరిచువల్ ఎవాల్వ్మెంట్ కూడా అయింది. ఇంతమంది మనం శివోహం అనే ఈవెంట్ ఒక 300 మందితో చేద్దామనేసి మీరు పిఎంసి ట్రస్ట్ వాళ్ళంతా కూడా పిఎస్ఎస్ మీడియా ఇంత చక్కగా డిజైన్ చేసిన వాళ్ళు అందరూ వచ్చి పాల్గొని అక్కడ ఉండే ఎనర్జీస్, ఆ kashi కి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు నుంచి కాదు మేడం, కొన్ని వందల సంవత్సరాల నుంచి kashi అంటే అక్కడ energy field, very high energy field. చుట్టుపక్కల సారనాథ్ ఉండి, ఇంకా త్రివేణి సంగమం ఉంది, దగ్గర బౌద్ధగయ కూడా దగ్గరగా ఉంది. ఇవంతా ఒక ఎనర్జీ ఫీల్డ్. అక్కడ ఆ ఎనర్జీ ఫీల్డ్కి సెంటర్ ఎదురా అంటే kashi.
ఓకే.
ఆ kashi లో మనం ఇంతమంది మాస్టర్స్తో ఆల్ స్పిరిచువల్ పీపుల్ ఒక్కచోట ఉండి మార్నింగ్ ధ్యానం చేసుకొని 3 అవర్స్, మళ్ళీ మిగతా టైంలో కూడా ఆరాలో స్పెండ్ చేస్తున్నాం.
ఎస్.
ఆ ఎనర్జీ అనే ఫీల్డ్లో స్పెండ్ చేస్తున్నాం అంటే ఎంతో ఎంతో శక్తివంతులుగా మనం తయారవుతాం. ఆ 10 డేస్ శక్తిని తీసుకుంటే వచ్చిన తర్వాత మనం ఎన్నెన్నో కొత్త కొత్త ఇవి మనం అందించవచ్చు మొత్తం ప్రపంచానికి. కొత్త మార్గాలు, రకరకాల మనం అనుభవాలు. ఇప్పుడు పత్రి సార్ మీ అనుభవాలు చెప్పండి మాస్టర్స్, మీ అనుభవాలు చెప్పండి మాస్టర్స్ అని మనం చెప్పి చెప్పి మన అనుభవాలు తీరిపోయినాయి. కొత్త అనుభవం తీసుకోవాలి. కొత్త అనుభవం తీసుకోవాలంటే kashi కి తప్పనిసరిగా అందరూ రావాలి మేడం.
బాగుంది.
అందరూ వస్తే ఆ అనుభవం మనం పత్రి సార్ అనుకున్నట్టుగా మా అనుభవాలు పంచవచ్చు. సో ఆ ఎనర్జీ ఫీల్డ్ అనేది నేను సింగిల్గా మా మిస్సెస్తో వెళ్తేనే ఎంతో ఎనర్జీ పొందాను. 2 డేస్లో 2-3 డేస్ ఉన్నాను ఇంతమందితో ఒకే దీంట్లో. ఇప్పుడు పిఎస్ఎస్ఎం మీడియా వాళ్ళతో కూడా నేను మాట్లాడాను. వాళ్ళు ఒక పెద్ద బ్యాంక్వెట్ హాల్లో 400 మెంబర్స్ కెపాసిటీ ఉండే బ్యాంక్వెట్ హాల్లో 90 మెంబర్స్ అంటే 90 రూమ్స్, 180 మెంబర్స్ ఒకే హోటల్లో ఉంటారు. పక్క హోటల్లో ఇంకా బ్యాలెన్స్ పీపుల్ ఉంటారు, 1 or 2 minutes walking డిస్టెన్స్లో. ఇటువంటి అవకాశం ఎవరికి ఎవరు ఇంతవరకు చేయలేదు మేడం. నేను ఎన్నో స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్లో కూడా ఉన్నాను. నేను మునుపు సిద్ధ సమాధి యోగాని, మళ్ళా రకరకాల ఇవి. ఇంతలా kashi కోసం ఎవరు ఈ గొప్ప ఆలోచన ఇలా చేయడం అనేది. సో అందరూ వచ్చి ఆ ఎనర్జీస్, సారనాథ్ ఎనర్జీస్ కానీ, త్రివేణి సంగమం వెళ్తారా లేదో తెలియదు, వెళ్ళేట్టుగా ఉంటే సొంతంగా కూడా వెళ్ళి రావచ్చు. ఆ ఎనర్జీస్ తీసుకొని కాశీ విశ్వనాథుడు, మళ్ళా కంచి కామాక్షి, మధురై మీనాక్షి అని అందరూ అంటూ ఉంటాం. సరే, మధురై మీనాక్షికి వెళ్ళడానికి మళ్ళా ఇవి అవకాశం ఉంటుంది దగ్గర కాబట్టి మనం సౌత్ ఇండియన్స్. ఈ kashi కి వెళ్ళడం అనేది అవకాశం తక్కువ. ఇప్పుడు మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత kashi ఎన్నో రెట్లు బాగా చేశారని విన్నాను. సో సిటీ కూడా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అందరూ వచ్చి అక్కడ ఈ ఎనర్జీస్ తప్పనిసరిగా పొందాలి. గ్రేట్ మాస్టర్స్, మనం పిఎస్ఎస్ మీడియా వాళ్ళు కూడా మంచి మంచి మాస్టర్ని, మంచి మంచి గురువుల్ని ఇన్వైట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉండే మంచి ఒక గొప్ప సజ్జన సాంగత్యానికి అవకాశం ఇది. వాళ్ళ దగ్గర ఉండే మంచి మంచి స్పిరిచువల్ నాలెడ్జ్ మనం పొందొచ్చు. ఇందాక చెప్పినట్టుగా అక్కడ చాలామంది యోగులు ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా నేర్చుకోవాల్సింది ఉంటుంది. ఆ గంగా జలంలో స్నానం చేస్తేనే ఎనర్జీ, ఒక్కసారి నీళ్లు చల్లుకుంటారు, ఇలా నీళ్లు చల్లుకుంటేనే ఎంతో ఎనర్జీ వస్తుందంటారు. రోజు ఒక పూట మునిగి తేలితే ఎంత ఎనర్జీ వస్తుంది, అది స్వయంగా అందరూ వచ్చి అది అనుభూతి పొందితే తెలుస్తుంది మేడం. మేము 3 రోజులు ఉన్నాను 2013లో, అప్పుడే గొప్ప అనుభూతి మేడం. ఇంతమందితో వెళ్ళి చేసుకుంటే ఇంకా బాగుంటుందనేసి నా అభిప్రాయం. సో ఇంత మంచి ఆర్గనైజేషన్ మీ డైరెక్టర్స్తో కూడా మాట్లాడాను ఈరోజు. వాళ్ళు మంచి సాత్విక్ ఫుడ్ మీరు చెప్పినట్టుగా మార్నింగ్ మంచి మంచి ఫ్రూట్సు, ఇది జావా అది పెట్టి రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇది కూడా పెడతారు, బ్రేక్ the routine.
బ్రేక్ the routine అన్నట్టుగా.
అది తీసుకొని మంచి సాత్విక్ ఫుడ్ తీసుకొని 10 రోజులు అట్టే స్ట్రెచ్ మనం ధ్యాన సాధనకు కూడా చాలా బాగుంటుంది అది. సో అందరినీ ఆహ్వానిస్తున్నాను. నాకు ఇది ఇంట్రెస్ట్ కలగడం వల్ల నేను ఎక్కడెక్కడ ట్రైన్ టికెట్స్ లేక చాలామంది ఆగిపోతున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ విజయవాడ నుంచి ఒక సంఘమిత్ర ఎక్స్ప్రెస్ అని ఉంది, దాంట్లో అయిపోయినాయి tickets, third AC, second AC. Only ఇది వెయిటింగ్ లిస్ట్ ఉన్నది. మళ్ళీ రీసెర్చ్ చేస్తుంటే మొన్న ఒక ట్రైన్ తగిలింది మేడం. ఆ ట్రైన్ నెంబర్ 03326.
ఓకే.
వ్యూవర్స్ అంతా కూడా ఇది నోట్ చేసుకోవాలా. 03326 ఈ స్పెషల్ ట్రైన్ మన కోసమే వేసినట్టుగా ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
అది కోయంబత్తూరు నుంచి ధన్బాద్.
ఆహా.
కోయంబత్తూరు నుంచి ధన్బాద్కి రూటు మామూలుగా అయితే విశాఖపట్నం, విజయనగరం అలా వెళ్ళిపోవాలి మేడం. ఇది మన కోసం వేసినట్టుగా ఉంది. ఈ ట్రైన్ రూట్ వచ్చి ఇలా వెళ్తుంది, విజయవాడ, వరంగల్ అలా వెళ్ళి DDU Deen Dayal Upadhyay అనేసి ఒక railway station 14 kilometres from Varanasi. దీంట్లో ఏసీ 3 టైర్లో ఇంకా 28 బర్త్స్లు ఉన్నాయి. సెకండ్ ఏసీలో ఇంకా 29 బర్త్స్ ఉన్నాయి. ఇది ఎక్కడెక్కడ ఆగుతుందంటే కోయంబత్తూరులో స్టార్ట్ అయ్యి కోయంబత్తూరు, కాట్పడి, చిత్తూరు వాళ్ళు కాట్పడి నుంచి బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు గూడూరులో నుంచి బుక్ చేసుకోవచ్చు, ఆర్ నెల్లూరు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ విజయవాడ, విజయవాడ తర్వాత వరంగల్. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళకి ఇక్కడ నుంచి లేకపోతే ఈ దీంట్లో బుక్ చేసుకొని వరంగల్లో ఎక్కచ్చు. సో విజయవాడ తర్వాత ఎక్కేవాళ్ళంతా 24th book చేసుకోవాలి. నెల్లూరు వరకు వచ్చేవాళ్ళు 23rd book చేసుకుంటే బాగుంటుంది. సో టోటల్గా 28 + 29 దగ్గర దగ్గర 57 బర్త్స్ ఉన్నాయి మేడం.
వావ్.
సో ఇది మొన్న వచ్చింది, మీకు ఆన్లైన్లో కనిపించదు. ఇది రైల్వే స్టేషన్ వెళ్ళి రైల్వే స్టేషన్ కౌంటర్లో తీసుకోవాలి.
ఆహా. ఆ ట్రైన్ పేరు ఒకసారి చెప్పరా సార్?
ట్రైన్ పేరు వచ్చి Coimbatore Dhanbad special, train number 03326.
Okay okay my dear friends, ఒకసారి నోట్ చేసుకోండి. Train number 03326.
అవును madam, Coimbatore to Dhanbad
Okay, Coimbatore to Dhanbad special train ఉంది.
special train.
ఒకవేళ kashi కి రావాలి, శివోహంలో పార్టిసిపేట్ చేసుకోవాలని అనుకునే వాళ్ళు ఈ ట్రైన్ని కూడా మీరు ఒకసారి కన్సల్ట్ చేసుకోవచ్చు. సో చాలా బర్త్స్ ఉన్నాయట.
అది స్టేషన్లోనే వెళ్ళి టికెట్లు కొనాలి. రిటర్న్ టికెట్స్ గురించి మిగతా సంఘమిత్ర కానీ మిగతావి అన్నీ అయిపోయినాయి మేడం. ఎవరన్నా రిటర్న్ టికెట్స్ విజయవాడ వరకు రావాలనుకుంటే హమ్సఫర్ ఎక్స్ప్రెస్ అని ఉంది. అది 22353 ట్రైన్ నెంబర్. దాంట్లో ఇంకా ఓన్లీ థర్డ్ ఏసీ ఉన్నాయి. దాంట్లో దగ్గర దగ్గర సీనియర్ లోవర్ బర్త్ కోటా అంటే 45 years and above లేడీస్కి, జెంట్స్కి 60 years and above దగ్గర దగ్గర 56 బర్త్లు ఉన్నాయి. మళ్ళీ జనరల్ కోటాలో 27 ఉన్నాయి. సో రిటర్న్ కూడా ప్రాబ్లం లేదు. సో ఇది సద్వినియోగం చేసుకొని టికెట్లు లేవని అనుకునేవాళ్ళు టికెట్లు ఉన్నాయనేసి చెప్పడం కోసం ఇది రీసెర్చ్ చేసి చెప్పాను.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. చాలా సంతోషం. అంటే ఇప్పుడు చాలా మంది కూడా రావాలని ఇంట్రెస్ట్ ఉంది. ఒకవేళ ఈ టికెట్స్ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీని బట్టి కూడా వాళ్ళు కొంచెం బ్యాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆల్టుగెదర్ ఏంటంటే ఇప్పుడు kashi కి వచ్చి ఈ సామూహిక కార్యక్రమంలో పాల్గొనటం వల్ల పాపకర్మలని నశించిపోతాయంటారా?
పాపకర్మలు నశించిపోతాయో లేదో నాకు తెలియదు మేడం, బట్ శక్తివంతులుగా తయారవుతాం. శక్తివంతులుగా తయారైనప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వచ్చినప్పుడు మన చెడు ఆలోచనలు ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ప్రేమ, కరుణ, జాలి, దయ ఇవన్నీ కూడా పెరుగుతాయి.
దయా.
ఈ శక్తివంతంగా ఉండేటప్పుడు ఆటోమేటిక్గా కోపం, జలసి ఇవన్నీ కూడా మాయమైపోతాయి. పాపం అంటే ఏంటి మేడం? ఈ క్వాలిటీస్ ఉంటే పాపం, నెగిటివ్ క్వాలిటీస్ ఆటోమేటిక్గా తొలగిపోయిన, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మీ లాంగ్వేజ్లో పాపం పోయినట్టుగానే.
ఓకే. సో ఇప్పుడు సామూహిక ధ్యానం చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు అంటారు kashi లో?
kashi యాక్చువల్గా గొప్ప పుణ్యక్షేత్రం, శక్తివంతమైన ప్లేస్. సో ఆటోమేటిక్గా శక్తి మనం ఇండివిజువల్గా వెళ్ళి చేస్తేనే ఎంతో శక్తివంతులుగా తయారవుతున్నాం. గ్రూప్గా చేస్తే ప్రతి ఒక్కళ్ళ ఎనర్జీ కూడా షేర్ చేసుకొని మనం ఏదైనా పని చేసినప్పుడు సింగిల్గా చేయడానికి టీం వర్క్కి తేడా ఉంటుంది కదా Madam.
Yes sir.
అలాగనే ధ్యానం చేసినప్పుడు కూడా సింగిల్గా ధ్యానం చేయడం, ఒక పెద్ద సామూహిక ధ్యానం చేయడం అనేది ఆ టీం వర్క్లో ఎంత లాభం ఉందో అలా గ్రూప్ మెడిటేషన్లో కూడా గొప్ప లాభం ఉంటుంది. దానికే ప్రతిసారి మనకి డిఫరెంట్ ప్లేసెస్లో ప్రతిసారి చూడండి, ధ్యాన మహాచక్రం కడతాల్లో, మళ్ళా పేరవరంలో ఇది ఈ ఉగాది సంబరాలు, మళ్ళా కొటాలాలో సంక్రాంతి సంబరాలు అనేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సంబరాలు జరుపుకుంటానే ఉంటారు. ఎందుకంటే సంబరాల్లో ఈ గ్రూప్ మెడిటేషన్ అనేది అవుతూ ఉంటుంది, అందరూ శక్తివంతులుగా తయారవుతాం. అప్పుడప్పుడు ఒక 2 months గ్యాప్లో ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుంది, ఇంకొక 2 monthsలో ఇంకొక ప్రోగ్రాం ఉంటుంది. ఇలా ప్రోగ్రామ్ చేయడం వల్ల రిపీటెడ్గా ఎప్పుడైతే గ్యాప్ వస్తుందో శక్తి కొంచెం ఏమైనా తగ్గిపోతుంది అనగానే ఒక ప్రోగ్రామ్ వస్తుంది, రీఛార్జ్ అయిపోతాం.
మళ్ళీ రీఛార్జ్ అయిపోతారు.
సో త్రూ అవుట్ the year మనం రీఛార్జ్డ్గా ఉంటాం. మనం ఏ పని చేసినా ఫోకస్డ్గా చేయొచ్చు. అప్పుడు
ఎస్, చాలా బాగుంది. సో kashi లో ఏ ఏ ప్రదేశంలో ఎక్కడెక్కడ ధ్యానం చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయంటారు?
kashi లో విశ్వనాథుడు గుడి దగ్గర చేస్తే ఎన్నో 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 వందల సంవత్సరాల నుంచి అక్కడ ఎంతోమంది ధ్యానం చేసి పూజలు చేసి శక్తివంతమైన ప్లేస్ కింద అది తీర్చిదిద్దబడింది. అక్కడ చేసుకోవచ్చు. సారనాథ్ పిల్లర్ దగ్గర ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అక్కడ చేయొచ్చు. మళ్ళా గంగానది ఒడ్డున రోజు టైం దొరికినప్పుడంతా మార్నింగ్ వెళ్ళి ధ్యానం చేసుకొని మళ్ళా ఈవినింగ్ హారతి ఉంటుంది మేడం.
అవును, గంగాహారతి.
గంగాహారతి దాన్ని హరిద్వార్లో చూశాను. మళ్ళా రాజమండ్రిలో గోదావరి నది మీద హారతి చూశాను. గంగా హారతి కాశీలో అయినంత అది అద్భుతమైన, డైలీ చూడొచ్చు మేడం. అది ఎన్నిసార్లు చూసినా ఆ చూస్తున్నప్పుడే మనకి ఎంతో ఎనర్జీ వచ్చేస్తుంది.
అవును.
బోట్లో వెళ్ళి అవతల ఒడ్డు నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది.
అవునా?
అది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సింది. దాని అనుభవం మనం నోటితే నేను చెప్పలేను మేడం, అది అనుభూతి మనం పొందాలి వెళ్ళి.
ఇప్పుడు కాశీలో ఒకరు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, ఓ పక్క శవాలు కాలుతూ ఉంటాయట ఒక వడ్డుకు ఒకవైపు, ఇంకోవైపు గంగాహారతి, ఆ మధ్యలో కూర్చున్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
శవాలు అనేది మనం
ఇటు లెఫ్ట్ సైడ్ శవాలు కాలుతూ ఉంటాయి, పొగలు మంటలు, ఇటువైపు ఏమో గంగాహారతి.
మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి మేడం, మనం అందరం కూడా వెళ్ళేవాళ్ళు అందరూ కూడా మెడిటేటర్స్. మెడిటేటర్స్ అన్నప్పుడు వాళ్ళు ఎవాల్వ్ అయ్యే కొద్దీ స్పిరిచువల్గా ఏమవుతారంటే యాక్సెప్టెన్స్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. సో అటువంటప్పుడు ఈ ఇటువైపు శవాలు ఉన్నా కూడా అది సహజం కింద తీసుకుంటారు. పుట్టుక చావ రెండు సమానంగా సమతత్వంతో తీసుకుంటారు స్పిరిచువల్గా ఎవాల్వ్ అవుతున్నప్పుడు. అటువంటప్పుడు అక్కడ ఇదవుతున్నా ఇటువైపు హారతి జరుగుతున్నా కూడా సమస్త స్థితిలో ఉంటారు, యాక్సెప్టెన్స్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా మీరు గొప్ప అవకాశం కల్పిస్తున్నారు మేడం పిఎస్ఎస్ఎం మీడియా. అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వచ్చి ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఒక పక్క శవాలు కాలుతున్నా ఒక పక్క హారతి ఉన్నా కూడా మనం ఎలా ఉంటామనేది నేను కానీ మీరు కానీ ఇక్కడ చెప్పలేము. ఆ అనుభూతి అక్కడ పొందితేనే తెలుస్తుంది. నేను కూడా చూశాను మేడం, ఒక పక్క శవాలు కాలుతున్నాయి, ఒక పక్క హారతి. మన కాన్సన్ట్రేషను ఎప్పుడు ఎలా ఉండాలంటే ఒక మంచి వైపు వెళ్తుంది.
అంటే నిశ్చల స్థితిని మనం చేరుకోవటానికి అవకాశం ఉంటుంది అంతే.
అవకాశం
స్థితప్రజ్ఞత ముఖ్యంగా చెప్పాలంటే స్థితప్రజ్ఞత.
కరెక్ట్. ఆ వర్డ్ నాకు రాలేదు మేడం, మీరు కరెక్ట్ వర్డ్ వాడారు.
స్థితప్రజ్ఞత అంటే పుట్టినవాడు మరణించక తప్పదు. సో పుట్టినవాడు ఉన్నంతలో ఆ పంచభూతాలకు సెలబ్రేషన్ తప్పదు, మన కర్మలు మన కర్తవ్యం తప్పదు.
సెలబ్రేషన్ తప్పదు,
ఆ రెండింటిని చూస్తూ తన మానసిక స్థితిని బ్యాలెన్స్ చేసుకోవడం, స్థితప్రజ్ఞత
సమతుల్యంగా ఉంటారు.
అది ఒక అవకాశం, అక్కడ వెళ్తే కానీ మనకి తెలియదు. సో అందరూ అక్కడికి వచ్చి అది తెలుసుకోవడం కోసం ప్రార్థన.
సో మీరు కాశీలో ధ్యానం చేసినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు వచ్చాయి?
ఇందాక చెప్పాను కదా మేడం, సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే శక్తివంతంగా తయారవుతాను. శక్తివంతంగా తయారై ఆ శక్తిని మనం ఎన్నో పనులకు ఉపయోగించుకోవచ్చు. మామూలుగా అయితే పని చేసి చేసి అలసిపోతాం మేడం, టయర్డ్ అనే ఒక ఫీలింగ్తో ఉంటాము, అబ్బా నేను ఇంకా చేయలేనని అనుకుంటాం. ఇలాంటి ఆ చేయలేను అన్నప్పుడు ఇలాంటి శక్తివంతమైన ప్లేసెస్కి వెళ్ళి ధ్యానం చేసి శక్తిని కాస్త పెంచుకొని మళ్ళీ మన వర్క్ మీద చక్కగా కాన్సన్ట్రేట్ చేసుకొని ఆ వర్క్ అవుట్పుట్ కూడా అద్భుతంగా ఉంటుంది మేడం. అది మళ్ళీ చెప్తున్నాను, ఇది థియరీగా చెప్తే ఎవరికి అర్థం కాదు. వెళ్ళి ఆ అనుభూతి పొంది ఆ శక్తి పెంచుకొని వచ్చి వాళ్ళే ట్రై చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. చెప్తే మాటల్లో చెప్తే తెలియదు, అనుభవపూర్వకంగా వాళ్ళే తెలుసుకుంటారు మేడం.
ఓకే. కొత్త వారు ధ్యానంలోకి వచ్చే అవకాశం ఉంటుందంటారా?
మనం వెళ్ళి మనల్ని చూసి నలుగురు, ఎందుకు అబ్బాయి ఇప్పుడు శృతి మేడం దీని మునుపు ఇలా ఉండేవారు, డాడీ ఇలా ఉండేవారు, ఇప్పుడు చక్కగా గ్లో వాళ్ళ ఫేస్లో కనిపిస్తుంది ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళే తెలుసుకుంటారు. ఇలా మేడం ధ్యానం చేయడం వల్ల గొప్ప గ్లో, గొప్ప కాన్ఫిడెంట్గా ఉంటారు అది ఇదని అలా చూసి నేర్చుకుంటారు మేడం.
సో కాశీలో శివోహం కార్యక్రమంలో ఈ మోక్ష మార్గ యజ్ఞంలో భాగస్వాములు అవ్వటం వల్ల అంటే గతంలో చేసిన కర్మలు అంటే వాటన్నిటివి కూడా తుడిచిపెట్టుకొని పోయి ఫ్రెష్గా ఒక మంచి ఎనర్జీ తోటి ఇంకా వాళ్ళు మోక్షానికి మార్గం వేసుకునే అవకాశం ఉంటుందంటారు.
తప్పకుండా మేడం. మళ్ళీ మళ్ళీ అది థియరీగా మాట్లాడడం కాదు, వచ్చి వాళ్ళ అనుభూతి పొందాల్సిందే.
ఓకే.
అండ్ పిఎస్ఎస్ఎం మీడియా ఇంత గ్రేట్ ఈవెంట్ అక్కడ సెలబ్రేట్ చేసిన దానికి మళ్ళీ మళ్ళీ నేను thanks చెప్పుకుంటాను. Thank you.
Sir, ఇందాక ఒకటి అడుగుదాం అనుకున్నాను. కాశీలో గంగ ఒడ్డున కూర్చొని ధ్యానం చేయటం చాలా బాగుంటుంది. ఆ గలగలా పారే గంగమ్మని అలా చూస్తూ, ఆ సవ్వడి వింటూ, ఆ మనసుని ఆ నీళ్లపైనే ఉంచుతూ ధ్యానం చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అక్కడ చాలామంది ఋషులు, మునులు అంటే మనకు కనిపించరు, సాధారణంగా కనిపిస్తారు. కానీ అక్కడ ఎంతోమంది జ్ఞానులు, ద్రష్టలు ఉంటారట. వారిని చూస్తే కూడా మనకు పుణ్యం లభిస్తుందంటారా?
ఇప్పుడు మేడం మన పత్రి సార్ ఉన్నారు, ఆయన గొప్ప యోగి.
అవును.
ఎందుకు ఆయన వెనకాల మనం ఎందుకు తిరుగుతాం? మనకి తెలియకుండానే ఆయన వెనకాల ఆయన చుట్టుపక్కల ఉంటే, ఆయన ఆరాలో ఉంటే చాలు, మనకి ఎంతో శక్తి వస్తుంది.
ఆరా తర్వాత ఆయన
అలా పత్రి సార్ లాంటి యోగులు అక్కడ ఉన్నారు, మనకు తెలియదు.
ఎస్ సార్, అవును, తెలీదు.
వాళ్ళ ఆరాలో ఉంటే చాలు, మనం మళ్ళా మీరు అన్నారు కదా గంగానది, వాటర్ బాడీ అంటేనే ఎనర్జీ.
ఎస్,
మనం ఎక్కడైనా వాటర్ చూస్తే అది చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, మనస్సు తేలిగ్గా అయిపోతుంది.
ఉల్లాసంగా ఉంటుంది. అవును.
అటువంటిది ఇది. ఈ గంగానది ఎక్కడి నుంచి పుట్టుకొని వస్తుంది? హిమాలయాస్ నుంచి. హిమాలయాస్ నుంచి ఎన్నో గొప్ప గొప్ప మూలికలు
ఎస్.
అవి వాష్ చేసుకుంటూ వాష్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది ఈ గంగానది. దానివల్లనే మనం గంగానదిలో రెగ్యులర్గా స్నానం చేస్తే మనకు తెలియకుండానే ఆ మూలికల ప్రభావం మన బాడీ మీద పడి బాడీలో ఉండే ఏదైనా ఎయిల్మెంట్స్ ఉంటే, జబ్బులు ఉంటే పోతాయి. ఇలాగే మీరు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. It's deviation. Kutralam water falls అనేసి వినే ఉంటారు, సౌత్ ఇండియా కుట్రాలం.
కుర్తాలం. అవును
అక్కడ కూడా ఎన్నో మూలికలు కొట్టుకొని వస్తుంది.
అవును.
అక్కడ కూడా స్నానం చేస్తే, మాకు 7వ క్లాస్లో తమిళనాడులో లెసన్ ఉండేది, పిచ్చి ఎవరికైనా ముదిరితే అక్కడ ఒక 30 రోజులు అలా స్నానం చేస్తే కంప్లీట్గా వాళ్ళు బ్యాలెన్స్డ్ మైండ్తో తిరిగి వస్తారు. అలాగే ఇక్కడ కూడా దాని గురించి నాకు తెలియదు, అవుతుందేమో అని అనుకుంటున్నాను. ఎన్నో మూలికలు కొట్టుకొని వస్తుంది.
షూర్గా, ఎందుకంటే శివ శక్తి అక్కడ, శివ పరివారం శక్తి కూడా ఉంది, సమస్త దేవీ దేవతల శక్తి ఉంది, ఎంతో మంది ఋషులు, యోగులు, ద్రష్టలు వాళ్ళ శక్తి ఉంది.
అవును మేడం,
నిజంగా అటువంటి ప్రదేశంలో 11 రోజులు స్పెండ్ చేసి రావడం అంటే it's really great thing. ఒక 10 మంది 20 మంది కాదు, 300 మందితో కలిసి మనము అంత పెద్ద యాత్ర పిఎంసి శ్రీకారం చుట్టిందంటే it's really great thing sir. చివరిగా మా ప్రేక్షకులకు ఈ యాత్ర గురించి, ఇందులో భాగస్వాములు అవ్వటం వల్ల కలిగే ప్రయోజనాలు మీ మాటల్లో.
గొప్ప ఎనర్జీ ఫీల్డ్లో ఉంటాం మనం. గొప్ప ఎనర్జీ ఫీల్డ్లో ఉండేదానివల్ల మనం ఎంతో మన తెలుసో తెలియకుండా మనలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మార్పులు అంటే మంచి మార్పులు.
ఎస్,
ఒక శక్తివంతంగా తయారవుతాం, ఒక ప్రేమికులుగా తయారవుతాం, కరుణామయంగా ఉంటాము. మళ్ళీ ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్ మనలో మనకు తెలియకుండానే ప్రభావం అవుతుంది ఆటోమేటిక్గా. ఇవన్నీ ఈ మంచి క్వాలిటీస్ వచ్చినప్పుడు కోపం, దుఃఖం, భయం, అసూయ ఇవన్నీ తొలగిపోతాయి. ఇది నెంబర్ 1. నెంబర్ 2, మనకి బాడీಲಿ ఫిజికల్ ఎయిల్మెంట్స్ అన్నట్టుగా చెప్పాను కదా, రెగ్యులర్గా స్నానం చేస్తే అది పోతాయి. మళ్ళా వర్క్ ఏదైనా కొత్త వర్క్ మొదలు పెట్టాలి, అది సాగదీయాలంటే మంచి ఎనర్జీ కావాలి. ఏ ఏజ్డ్ పర్సన్స్ కూడా దానికే అక్కడికి వెళ్ళి ఆ స్నానం చేసి ఈ ధ్యానం ఇంతమందితో ధ్యానం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి లాభాలు ఉంటాయి, శక్తివంతంగా తయారయ్యి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా సరిదిద్దుకోవచ్చు.
మళ్ళా ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ట్రైన్ లేదు ఇది లేదని చెప్పకుండా 03326 ఈ ట్రైన్ డీటెయిల్స్ కావాలంటే మేడం ప్రియాంక గారు ఉన్నారు పిఎంసిలో, మేడం రజిత గారు ఉన్నారు, వాళ్ళకి డీటెయిల్స్ ఆల్రెడీ చెప్పాను నిన్న. వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు.
ఓకే,
ఏదైనా డౌట్స్ ఉంటే ట్రైన్ నెంబర్ గురించి ఫోన్ నెంబర్ నాది 9949334447.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you madam, thank you.
శివోహంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వండి. ఆ పార్వతీ పరమేశ్వర్లు వారి పరివారంకి సంబంధించిన ఎనర్జీసే కాకుండా ఈ సృష్టిలోని సమస్త శక్తిని కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మోక్ష మార్గానికి బాటలు వేసుకోండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.